హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు రాగానే విషయం ఏంటో తెలుసుకోకుండా గొడవపడి అరిచావు. వాళ్ళకి అసలు నువ్వు మాట్లాడే ఛాన్స్ ఇస్తేనే కదా. మీ అమ్మ వాళ్ళు నిన్ను భరించలేక నాకు కట్టబెట్టారు. చేసుకున్నందుకు నిన్ను నీ పిచ్చిని భరించక తప్పదు అంటూ భార్గవ్ నిట్టూర్చాడు. భర్త మాటకి చురుగ్గా చూసి, అవును నేను పిచ్చిదాన్నే, అయితే నన్ను ఎందుకు ప్రేమించి పెళ్లి చేసుకున్నారో అని మూతి తిప్పుకొని కోపంగా కిచెన్ రూమ్కి వెళ్ళింది భార్య. భార్య మాటకి తనలో తానే నవ్వుకున్నాడు భార్గవ్. ఎందుకురా మా ఆవిడని ఏడిపిస్తారు, చిన్నపిల్లల్ని చేసి ఆడుకుంటున్నారా? రాజేశ్వరిని కూల్ చేయడం మొదలుపెట్టాడు భార్గవ్. మీ క్రిమినల్ బ్రెయిన్కి పదును పెట్టండి డాడీ, ఎందుకంటే అమ్మ ఏం చిన్నపిల్ల కాదు, చాలా తెలివైనది. నేను అమ్మకి చెప్పేస్తాను నువ్వు అన్నయ్య ఇద్దరూ కలిసి దొంగ నాటకాలు ఆడుతున్నారని బెదిరిస్తూ అన్నాడు కిరణ్. బట్ సంజయ్ ఏం పట్టించుకోలేదు. కాలు మీద కాలు వేసుకుని గ్లాస్ టేబుల్ మీద ఉన్న న్యూస్ పేపర్ తీసుకున్నాడు. రే ఏంట్రా దొంగ నాటకాలు అంటున్నావు? మీ అన్నయ్య రాత్రే కదా చెప్పాడు I love you శశి నొసలు చిట్లించి అన్నాడు. అవును, కానీ మీరు ఆ ముక్క నైట్ ఎందుకు అమ్మకి చెప్పలేదు? మీరు చెప్పి ఉంటే అమ్మ రాగానే మా మీద ఫైర్ అవ్వదు కదా సూటిగా అడిగాడు. అప్పటికే ఈ మాటలు విన్న రాజేశ్వరి కోపంగా బయటకు వచ్చింది. నాకు తెలుసురా మీ అన్నయ్య నాన్న ఇదంతా చేశారని. నీకు ఎప్పుడు తెలుసమ్మా? నా చిన్న కొడుకు ఒకడు ఆ దేవుడు వీడికి నా బుర్రలో ఉన్న గుజ్జు ఇచ్చినట్టుగా ఉన్నాడు. అందుకే ఎటూ కాకుండా పిచ్చి ప్రశ్నలు వేస్తాడు, అచ్చం నా అలానే అనుకుని, రే ఇప్పుడు నువ్వే కదరా చెప్పావు శాడిస్ట్లా మాట్లాడకు అని కిరణ్ని కసిరి, మీరు ఎందుకు నాకు నైట్ చెప్పలేదు? కోపంగా అడిగింది. భార్గవ్ పటపటా పళ్ళు నూరుతూ కోపంగా చూశాడు కిరణ్ వైపు. కిరణ్ తనలో తానే నవ్వుకున్నాడు. భార్గవ్ రాజేశ్వరి గొడవలు అంటే కిరణ్కి సంజయ్కి మహా ఇష్టం. కావాలనే ఇద్దరికి పుల్లలు పెట్టి మరీ కిరణ్ గొడవ పెట్టి ఎంజాయ్ చేస్తాడు. సంజయ్ తనలో తానే నవ్వుకుంటాడు, కానీ ఆ నవ్వు మాత్రం పైకి అస్సలు కనిపించనివ్వడు. నువ్వే కదా అన్నావు పడుకున్నప్పుడు నిద్ర లేపకని, అందుకే విషయం నీకు చెప్పలేదు అన్నాడు భార్గవ్. అవునా, మరి లేచాక అన్నా చెప్పాలి కదా నొసలు చిట్లించి అడిగింది. ఎలా చెప్పను? ఈరోజు నువ్వు నాకంటే ముందు లేచావు. లేవగానే కొడుకుల మీద దండయాత్ర చేశా. ఇంకా చెప్పే టైం ఎక్కడుంది? తల వదిలించుకొని అయినా మీ నాన్న చాలా తెలివైన వాడే బాబు. నా కూతురు చాలా మంచిదని చెప్పి నాకు ఇచ్చారు. నేను నిజంగానే అమాయకుణ్ణి. నిన్ను చేసుకున్నాక అర్థమైంది. మా మామగారు ఇచ్చింది మంచి పిల్లని కాదు. 20 సంవత్సరాలుగా పిచ్చిని భరించి ఆ పిచ్చిని భరించలేక నాకు ఇచ్చారు మంచి పిల్ల అని నిట్టూర్చాడు. భర్త మాటలకి రాజేశ్వరి ముఖమంతా ఎర్రగా మారిపోయింది. మీరు నన్ను చాలా అవమానిస్తున్నారు ముక్కుపుటలు ఎగరేస్తూ అంది. పెళ్లిలో మీ నాన్న నిన్ను నాకిచ్చి అవమానించలేదా? దాంతో పోలిస్తే ఇది ఎంత సున్నా అన్నాడు చేతికి ఉన్న వాచ్ సరిచేసుకుంటూ. అంతే, యుద్ధం మొదలైంది. గంట వరకు వాళ్ళ మాటల యుద్ధం ఆగలేదు. కిరణ్ సోఫాలో పడిపడి నవ్వుతూ ఉన్నాడు. సంజయ్ మాత్రం అతి కష్టం మీద నవ్వు ఆపుకుంటూ ఉన్నాడు. భర్త మీద అర్చి అర్చి లోపలికి వెళ్తున్న రాజేశ్వరిని చూసి ముగ్గురు నవ్వుకున్నారు. ఎందుకు నాన్న అమ్మని అంతలా ఏడిపిస్తారు? మీ అమ్మ ఉడుక్కోవటం చూస్తే నాకు భలే నవ్వొస్తుందిరా. ఆ టైంలో మీ అమ్మ ముఖం చూడాలి, నిజంగానే ముద్దొస్తుంది అని భార్గవ్ అనగానే కిరణ్ సంజయ్ నవ్వుకున్నారు. నాన్న మీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి సంజయ్? శరత్ అంకుల్ మీరు కలిపి రీసెంట్గా సైట్ కొన్నారు కదా? అవును. అవును నాన్న, ఇద్దరం కలిసి ప్లాన్ చేసాం. షాపింగ్ మాల్ అనుకుంటున్నాం. చూడాలి వాడు మళ్ళీ ఏం ఆలోచించాడో ఆలోచిస్తూ అన్నాడు. నాన్న అక్కడ మనం మాల్తో పాటు సూపర్ మార్కెట్ ఇంకా జ్యువెలరీ షాప్ ఇలాంటివి ప్లాన్ చేస్తే సైట్ నేను చూడలేదు కానీ చాలా పెద్దదని అన్నారు కదా. అవునరా, కానీ వాడు ఆలోచన ఏంటో తెలుసుకోవాలి కదా. నీకు వచ్చిన ఆలోచన వాడికి చెప్తాను. వాడికి ఇష్టమైతే ముందుకు వెళ్దాం, లేదంటే వాడి ప్లాన్ మనకి నచ్చిన ఇద్దరికి నచ్చిందే చేద్దాం. ఒకటి నువ్వు కానీ తమ్ముడు కానీ ఏం చేసినా శరత్కి తెలియాలి. ఇద్దరం కలిసి బిజినెస్ చేస్తున్నాం కదా, మా మధ్యన మాత్రం గొడవలు అర్థం అయిందా? సరే నాన్న, నేను ఒకసారి సైట్ దగ్గరికి వెళ్తాను. శరత్ అంకుల్తో మాట్లాడి అప్పుడు అందరం కలిసి ప్లాన్ చేసుకుందాం, సరేనా? సరే, ముందు ఫ్రెష్ అవ్వండి. టిఫిన్ చేయకపోతే మీ అమ్మ మళ్ళీ దండయాత్ర చేస్తుంది. రూమ్లో కూర్చొని తనలో తానే చాలాసేపు ఆలోచించుకున్నారు జయంతి. అమ్మ అంటూ లోపలికి వచ్చిన కూతుర్ని చూసి అభి ఎక్కడా అని ప్రశ్నించింది. వాడు ఆయనతో కలిసి ఆఫీస్కి వెళ్ళాడమ్మా నీరసంగా చెప్పింది. ఎందుకు అంత నీరసంగా ఉన్నావు?
ఏం చేయను అమ్మా, నాకు టెన్షన్గా. మొన్ననే మినిస్టర్ గారు అడిగారు అభిని వాళ్ళ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయమని. ఈయన కూడా వాళ్ళకి సరే అని మాటిచ్చారు. ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు పిల్లనివ్వరని భయంగా ఉందమ్మా ఆలోచిస్తూ అంది. పిచ్చిదానా, వాడికి ఏం తక్కువే? ఆ అమ్మాయిని మన అభిని చూసింది అంటే ఎగిరి గంతేసి మరీ చేసుకుంటుంది. నాకు తెలుసమ్మా, కానీ ఇప్పుడు మన కంపెనీ మళ్ళీ మొదటికే రావాలి అంటే చాలా కష్టపడాలి. అభికి అన్నీ కొత్తే కదా, వాడు మాత్రం ఏం చేయగలడు? ఆయనకి తోడుగా ఎవరైనా హెల్ప్ చేస్తే బాగున్నమ్మా బాధగా చెప్పింది. నేను అదే ఆలోచించాను, కానీ నువ్వు ఒప్పుకోవు ఏమై అనిపిస్తుంది. ఏంటమ్మా ఏం అర్థం కాక అడిగింది సంగీత. శరత్ అదే మీ తమ్ముడి హెల్ప్ తీసుకుంటుంటే బాగుంటుంది అని నా అభిప్రాయం మనసులో మాటని బయటపెట్టింది. ఏంటి? కోపంగా చూసింది సంగీత. అవును, వాడి దగ్గరికి వెళ్ళి నేను చేతులు చాపాలా? నెవర్, అది మాత్రం జరగని పని స్థిరంగా చెప్పింది. పిచ్చిదానా, ఒకసారి నేను చెప్పేది విను. నువ్వెందుకు అడుగుతావు? నేను ఉన్నాను కదా, నేను అడుగుతాను. ఇప్పుడు వాడు చాలా పెద్ద పొజిషన్లో ఉన్నాడు. పైగా అల్లుడి కంపెనీ కూడా శరత్ కలుపుకొని పోతే వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. కాస్త బుర్ర పెట్టి ఆలోచించు. వాడు ఎంతలా డబ్బు సంపాదించాడు? సంగీత వీక్నెస్ పై కొట్టింది జయంతి. అమ్మా, ఏంటి నువ్వు అనేది? అవును తల్లి, శరత్ హెల్ప్ తీసుకుంటే బాగుంటుంది. సంగీత అల్లుడు ఎవరి దగ్గర చేయి చాచడం ఎందుకు? మళ్ళీ అందరూ చులకనగా చూస్తారు. నా మాట విను. తన తెలివితేటలతో కూతురి మనసుని మార్చడం మొదలుపెట్టింది. అసలే డబ్బు పిచ్చి ఉన్న సంగీత తల్లి మాటలకి ముందు తల అడ్డంగా ఊపినా నెమ్మదిగా ఊకొట్టడం మొదలుపెట్టింది. సరే అమ్మా, ఒక రకంగా నువ్వు చెప్పింది నిజమే. ఎవరి హెల్ప్ తీసుకోవటం ఎందుకు? శరత్తో నువ్వు మాట్లాడు అంది. కానీ మరి వాడు శశిని ఇంటి కోడలుగా ఆ విషయం కదిలిస్తే? వాడికి ముందులోనే చెప్పాను శశి ఇంటి కోడలు కాదు అని, కాబట్టి ఆ విషయం కదిలించడు లేడు. ఒకవేళ కదిలిస్తే? రెట్టించి అడిగింది జయంతి. నువ్వే తెలివిగా మాట్లాడు అమ్మా, కానీ నాకు మాత్రం శశి అంటే ఇష్టం లేదు తెగేసి చెప్పి తన రూమ్కి వెళ్ళింది. జయంతి కోపంగా, ఎందుకిది శశిని ఇంటి కోడలుగా వద్దంటుంది? శశికి అభికి ఇచ్చి చేయాలని ఎంత ఆశపడుతున్నాను. అయినా దీంతో మాట్లాడితే మనకి ప్రయోజనం లేదు. ఏదైనా అభితో మాట్లాడాలి అనుకుంది. ఇక్కడ రూమ్కి వచ్చిన సంగీత బెడ్ మీద కూర్చుని ఆలోచిస్తూ, అమ్మ శరత్తో మాట్లాడతాను అంటుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో వాడి హెల్ప్ అవసరం లేకపోతే ఎవరి దగ్గర చేయి చాపటం ఎందుకు? ఈ విషయం శ్రీకాంత్కి తెలిస్తే ముందు విషయం ఆయనకి చెప్పాలి, లేదంటే మళ్ళీ కోప్పడతారు. శరత్ ఆ శ్రీవాణిని చేసుకుని ఉండకపోతే బావుణ్ణు. నాకు నచ్చిన పెళ్లి చేసుకుని తప్పు చేశాడు. అయినా అభికి శశి మీద ఇష్టం కాదు కదా, కనీసం జాలి కూడా లేదు. శరత్ హెల్ప్ కావాలి. అలా అని నేను ఎందుకు వాడి దగ్గరికి వెళ్తాను? అమ్మని పంపిస్తాను. అన్నీ అమ్మే చూసుకుంటుంది. తనలో తానే చాలాసేపు ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చింది. కొనసాగుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్యామిలీ స్టోరీ కదా, అప్పుడే రొమాన్స్ ఎలా రాస్తాను ఇంకా.